వెళ్ళొచ్చు అంతే. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, చూసుకోండి. రైట్, ఓకే, వెళ్ళిపోవచ్చు. డివైడర్ పక్కనే ఉండండి. ఆ, ఓకే, ఆ, డివైడర్ పక్కనే ఉండండి, చూసుకోండి. ఓకే ఓకే, వెళ్ళొచ్చు అంతే. డివైడర్కి టూ ఫీట్ గ్యాప్ ఉండాలి, చూసుకోండి.
ఓకే.
ఓకే, ఆ, కరెక్ట్గా వెళ్తాను.
కరెక్ట్‌గానే వెళ్తున్నాం.
అదే అదే దాన్ని ఆ, వెళ్ళొచ్చు. రైట్, అంతే. ఓకే, చూసుకోండి. చేతులు మార్చినట్టున్నారుగా, లేకపోతే ఈ పొజిషన్ పెట్టేశారు కదా, అర్థం.
సేమ్ మీరు చెప్పిందే పెట్
ఆ, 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 ఆ. చేతులు ఎప్పుడైనా స్టీరింగ్కి ఈ పొజిషన్ పట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ పొజిషన్ పట్టుకుంటే తిప్పడానికి అనుకూలంగా ఉంటుంది. లేకపోతే చెప్పాను కదా నేను క్లారిటీ, ఎయిర్ బ్యాగ్స్ వచ్చినప్పుడు మనకి అడ్డుపడిపోతాం.
ఆ! ఆ!
ఓకే, స్లో చూసుకోండి. ఓకే, స్లోగా వెళ్ళండి. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఓకే. ఆ లాస్ట్ స్తంభం దగ్గర స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, కొంచెం బ్రేక్ టచ్ చేసుకుంటారు కానీ చెప్తాను.
హ్మ్.
ఓకే, కొద్దిగా లైట్ బ్రేక్ టచ్ చేసుకోండి. బ్రేక్ అన్నప్పుడు కాలు బ్రేక్ మీదకి వచ్చాను. Okay okay, clutch full down, clutch full down, brake మీద జస్ట్ కాలు ఉంచండి, హార్న్ కొట్టండి.
హ్మ్.
ఆ, అదే కొట్టండి, బ్రేక్ మీద కాలు ఉంచండి, హార్న్ కొట్టండి. ఓకే, ఆ, ఆ, ఓకే, ఏం రావట్లేదు, ఏ- ఆ, ఆ, హార్న్ కొట్టండి, హార్న్ హార్న్ కొట్టండి, కొట్టండి, కొట్టచ్చు, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు.
రేసింగ్.
క్లచ్ రిలీజ్ చేయండి, క్లచ్ రిలీజ్ చేయండి, వెళ్ళొచ్చు, లేపండి. ఓకే ఓకే, ఆ, మళ్ళీ ఇక్కడ స్లో గేట్ కదా, బస్ స్టాండ్ గేట్ కదా, వెళ్ళొచ్చు, వెళ్ళిపోండి.
ఆ!
ఓకే, వెళ్ళొచ్చు, రైట్, వెళ్ళిపోవచ్చు అంతే. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, డివైడర్కి టూ ఫీట్ గ్యాప్ ఉంది, వెళ్ళండి.
హ్మ్.
ఎక్సైట్ రెండు పర్లా. ఓకే ఓకే, రైట్, అదే పొజిషన్ అన్నమాట. బాగుంది ఈరోజు, నిన్న సాయంత్రం మీద బాగుంది.
అవును. ఓకే.
ఓకే, వెళ్ళండి స్లో. అంటే ఒకరు నిన్నటిదే వాళ్ళు లేదు, ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా బాగుంది, వెళ్ళొచ్చు అంతే.
హ్మ్. హ్మ్.
ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, చూసుకోండి. రైట్, ఓకే, వెళ్ళిపోవచ్చు.